దొంగతనం చేసి వెళ్తూ ఉన్నాడు ఒక యవనస్తుడు దారిలో. ఈ జేబులో ఆ జేబులో చాలా బంగారము, డబ్బులు కట్టలు కూడా బ్యాగులో ఉన్నాయి. వెళ్తున్న దారిలో పోలీసులు వేరే పని మీద వెళ్తున్నారు. ఆ పోలీస్ ఆఫీసర్ చెప్పాడు, రే కారు మబ్బులు కమ్ముకున్నాయి, భారీ వర్షం పడబోతుంది. ఈ యవనస్తుడు ఈ ఊరు నుండి ఆ ఊరికి వెళ్ళేసరికి తడిసి ముద్దవుతాడు. పాపం ఒంటరిగా నడుస్తున్నాడు, వాడి చేతిలో గొడుగు కూడా లేదు. ఉరుములు మెరుపులు, తరుముకొస్తుంది వర్షం. ఆ చిన్నోడికి సాయం చేద్దాం, కొంచెం ఆపరా అన్నాడు. వాడి గురించి వీళ్ళకి అసలు ఏం తెలియదు. అలా జీపు దగ్గర ఆగిన వెంటనే, నానా జీప్ ఎక్కువ అనేసరికి నేను కాదు సార్, నేను కాదు సార్ అంటున్నాడు వీడు. నేను కాదు నేను కాదు అంటాడేంట్రా, ఆపండ్రా అని చెప్పంటే పొలాల్లో పడి పరిగెడుతున్నాడు. బాబు ఆగు, వర్షంలో తడవకుండా జీప్ ఎక్కిస్తా, నాకు తెలిసేందుకు ఎక్కిస్తున్నారు అంటున్నాడట. ఈలోగా లాఠీ విసిరారు, రెండు కాళ్ళ మధ్యలో లాఠీ పడినట్టుంది, బొక్క బోర్లు పడ్డాడు. పరిగెత్తుకొచ్చారు పోలీసులు. ఏమైంది బాబు అని అంటే, నేను కాదు సార్, నేను కాదు సార్, నా ఫ్రెండ్ సార్, వాడు నాకంటే ఎక్కువ దొంగిలించాడు సార్ అన్నాడట. అసలు ఏముంది నీ దగ్గర అని చెప్పి జేబులో వెతికితే గోల్డ్ బయటకు వచ్చింది, అన్ని బయట. ఆ పోలీస్ జీప్ ఆపింది అతనికి సహాయం చేయడానిక, అతను పట్టుకొని జైల్లో వేయడానిక?
సహాయం చేయడానికి.
అధికారంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి జీప్ ఆపినట్టునే ఆ పాప యొక్క పాపం అతన్ని భయపెట్టించి పరిగెత్తించింది. తాను చేసిన తప్పిదాలే తనను పరిగెత్తించాయి. అతను పట్టించింది ఎవరు? తన దోషాలే. ఈరోజు రెండే రెండు మార్గాలు ఉంటాయట చనిపోయిన తర్వాత. ఒకటి వెళ్లే కొలది చీకటి, ఒకటి పైకి వెళ్లే కొలది మహిమ. దేవుడు కూడా పాపులు మరణించినప్పుడు పాపుల యొక్క ఆత్మలు రండి నాయన పరలోకం ఇస్తానంటే ఈ పాపాత్మలు వెళ్తాయా? వెళ్ళవు. ఎందుకంటే నేను సిద్ధపడలేదయ్యా అని చీకటి బిలంలోకి పరిగెడతాయట. ఇటువంటి నరకాగ్నిగుండం ఉందా? ఉంది. అక్కడికి ఆత్మలు వెళ్తాయా? ఎస్. కనుకనే నీకు దేవుడు అవసరం, కనుకనే నీకు పాపక్షమాపణ అవసరం. నీ ఆత్మ కానీ నరుల ఆత్మలు ఎవరు ఆత్మలు నరకానికి పోకుండా అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణ పొందవలనని దేవుడు మానవులను ఎంతగానో ప్రేమించాడు. కాబట్టి నరకయాతన పొందాడు. సిలువలో నరకయాతన, మేకులతో కొట్టబడ్డాడు, తల మీద ముళ్ళ కిరీటం కొట్టబడింది. కారణం నిన్ను విడిపించడానికే. ఆ పాపం యొక్క పరిహారం నీ స్థానంలో ఆయన మరణించాడు. అందుకే బ్రతికుండగానే మారు మనసు పొంది రక్షణ పొందుకోవడం చాలా అవసరమైంది.